సంతోషంగా ఉన్నారు? సంతోషమేనా? ఆమేన్, హల్లెలూయా. మీకు తెలిస్తే నాతో పాటు కలిసి పాడండి, లేదా నేను పాడిన తర్వాత మీకు వినుంటారు కాబట్టి మీకు అర్థమైపోతుంది అనమాట. Okay, hallelujah, amen, thank you. మాయరో మాయ ఈ మనిషి బ్రతుకు మాయ, మాయరో మాయ ఈ లోకమంత మాయ, మాయరో మాయ ఈ మనిషి బ్రతుకు మాయ, మాయరో మాయ ఈ లోకమంత మాయ. నేడు మాపో వెళ్ళిపోయే బడిగ బ్రతికేరా, మరణ రోజు నీకు నాకు చెప్పి రాదురా. నేడు మాపో వెళ్ళిపోయే బాడిగ బ్రతికేరా, మరణ రోజు నీకు నాకు చెప్పి రాదురా. మాయరో మాయ ఈ మనిషి బ్రతుకు మాయ, మాయరో మాయ ఈ లోకమంత మాయ, మాయరో మాయ ఈ మనిషి బ్రతుకు మాయ, మాయరో మాయ ఈ లోకమంత మాయా. అందరం చప్పట్లు కొడదాం సంతోషంగా. ఆమేన్. మన చప్పట్లను చూసి వాతావరణం తన అదుపును చక్కబెట్టుకునేలా చక్కగా దేవుడు గద్దించగానే నిమ్మలపరచబడిన వాతావరణం ఈ స్తుతి మూలంగా చక్కగా తన స్వాధీనపరచుకునేలాగున అందరం ప్రైజల. డబ్బు ధనము ఉందని గర్విస్తూ ఉన్నావా, కండబలము ఉందని విర్రవీగుచున్నావా. డబ్బు ధనము ఉందని గర్విస్తూ ఉన్నావా, కండబలము ఉందని విర్రవీగుచున్నావా. నీ ధనము నీతో రాదు, నీ బలము అక్కర రాదు. నీ ధనము నీతో రాదు, నీ బలము అక్కర రాదు. మాయా ఇది మాయరు మాయా ఇది మాయరు, మాయరో మాయా ఈ మనిషి బ్రతుకు మాయా, మాయరో మాయా ఈ లోకమంత మాయా, మాయరో మాయా ఈ మనిషి బ్రతుకు మాయా, మాయరో మాయా ఈ లోకమంత మాయా. అందరం స్తోత్రం, ప్రైజ్ the lord.
ఆమేన్. స్తోత్రం. కులమైన బలమనుకుంటూ అతిశయించుచున్నావా? అహంకార బెదిరింపులతో కలహపడుచు ఉన్నావా? కులమైన బలమింజోరి పొంగరుడ్డమన్నీనా, లేనిపోని అలవాటాసు ఇలువ జబ్బు తత్తేనా? నీ కులము నీతో వర్రో, నీ ఇష్టం అక్కెరెవర్రో. నీ కులము నీతో రాదు, నీ అహము అక్కర రాదు. మాయ ఇది మాయరు మాయా, ఇది మాయరు మాయరో మాయా, ఈ మనిషి బ్రతుకు మాయా. మాయరో మాయా, ఈ లోకమంత మాయా. మాయరో మాయా, ఈ మనిషి బ్రతుకు మాయా. మాయరో మాయా, ఈ లోకమంత మాయా. Praise the Lord. స్తోత్రం. బ్రతుకు మాయమన్న ముందే మార్చుకుండని బ్రతుకు, డొల్లి నరకమన్న ముందే మారు మనసు రక్షణ పొందా. బ్రతుకు మాయమవ్వక ముందే మార్చుకొనుము నీ బ్రతుకు, మరణ పిలుపు రాకముందే మారు మనసు రక్షణ పొందు. యేసయ్యే మార్గము సత్యం, యేసయ్యే నిత్యాజీవం. యేసయ్యే మార్గము సత్యం, యేసయ్యే నిత్యాజీవము. నమ్ము యేసయ్యను, నీవు నమ్ము యేసయ్యను. మాయరో మాయా, ఈ మనిషి బ్రతుకు మాయా. మాయరో మాయా, ఈ లోకమంత మాయా. మాయరో మాయా, ఈ మనిషి బ్రతుకు మాయా. మాయరో మాయా, ఈ లోకమంత మాయా. నేడు మంజు నాడు గాయని వాడిగా బ్రతికేరు, డొలన రోజు నీకు నాకు కెచ్చువర్రు.
నేడు మాపో వెళ్ళిపోయే బాడిగ బ్రతికేరా, మరణ రోజు నీకు నాకు చెప్పిరాదురా. మాయరో మాయా ఈ మనిషి బ్రతుకు మాయా, మాయరో మాయా ఈ లోకమంత మాయా, మాయరో మాయా ఈ మనిషి బ్రతుకు మాయా, మాయరో మాయా ఈ లోకమంత మాయా. Praise lord. రెండు చేతులు ఎత్తి హల్లెలూయా. బోలో క్రీస్తు మహారాజ్ కి. మంచిది. మనం అనుకుంటాం ఇక్కడే అన్ని శాశ్వతం, బాగా సంపాదించాలి, బాగా బ్రతకాలి, బాగా తినాలి, బాగా సుఖించాలని కదా, రాజ్యభోగాలు అనుభవించాలని ఆశ అనుకుంటుంది. కానీ వాటన్నిటికీ లెక్క కూడా ఉంటుంది. హల్లెలూయా కదా, వాటన్నిటికీ లెక్క కూడా ఉంటుంది. కనుక జాగ్రత్త అని చదివిస్తూ ఉంటుంది. అందుకనే నేనేమంటానంటే, ఈ లోకం సంపాదించాలి, పరిగెత్తేవారు లేకపోలేదు. వారందరికీ నేను అంటాను, నువ్వెంత పరిగెత్తినా, ఎంత పరిగెత్తి సంపాదించిన చివరికి అందులో నుంచి ఏమీ తీసుకొని పోలేము. అవన్నీ ఇక్కడే కొంతకాలమే మనతో ఉంటాయి. ఆ తదుపరి అవి మన నుంచి పక్క వారికి వెళ్ళిపోతాయి, లేకపోతే తరిగిపోతాయి, రకరకాలుగా అవన్నీ మన నుంచి దూరమయ్యే అవకాశం ఉన్నది. కానీ శాశ్వతమైనది ఏదైనా ఉందంటే దేవుని రాజ్యం. హల్లెలూయా కదా. ఆ శాశ్వతమైనటువంటి రాజ్యం కొరకు మనం ఇక్కడ మారు మనసు పొంది ప్రభును సొంత రక్షకుడిగా మనం అంగీకరించుకుంటే అది గొప్ప భాగ్యం. అది మన జీవితానికి ఒక మంచి అర్థమని నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. హల్లెలూయా. మరోసారి హల్లెలూయా. కుర్చీలలో హల్లెలూయా. మంచిది. మరి ఇవి ఉజ్జీవ సువార్త రక్షణ సభలు. మరి అన్నగారు ఏ ఉద్దేశంతో నన్ను పిలిచారో, నేను వాస్తవానికి తెలుగు కంటే భాష ఎక్కువ పాడుతూ ఉంటాను. నా పాటలన్నీ కూడా భాషలోనే ఉంటాయి. సరే, కొన్ని ఒకటో రెండు కొన్ని ఉండుంటాయి తెలుగులో. మరి ఇక్కడ అందరికి తెలుగు వాళ్ళు, దేవుని స్తోత్రం, హల్లెలూయా కదా. ఇక్కడ ఎంతమంది భాష రాని వాళ్ళు ఉన్నారు? చేతులు ఎత్తండి. భాష తెలియని వాళ్ళు అందరికి వచ్చా? వామ్మో, నేనేదో అనుకున్నాను, అందరికి వచ్చా. అయితే దేవుని స్తోత్రం, హల్లెలూయా. సరే. ఆకాశమంతా ఉడ్డి వత్కన ನಿಮ್ಮ మన్నే సోదర, భూలోకమంతా ನಿಮ್ಮ ఉడ్డి వత్కన ನಿಮ್ಮ సున్నే సోదర. ఇది కూడా సువార్తను ఉద్దేశించినటువంటి పాటే. పాడదాం, చక్కగా సంతోషంగా ముందుకు వెళ్దాం. హల్లెలూయా. మరోసారి హల్లెలూయా. మరి తక్కువ సమయం ఉంది, దేవుడు మాలోకి అవకాశం ఇస్తే చూద్దాం. హల్లెలూయా. ఈరోజు నా దగ్గర కూడా ఆల్ నైట్ ప్రార్థన ఉంది. గత 4 రోజుల నుంచి డైలీగా మీటింగ్స్ ఉన్నాయి. ఏదేమైతేనేమి నేను ఖాళీ లేను, రాలేను అన్న మన జాషువాని పంపిస్తానంటే లేదు లేదు మీరే రావాలంటే సరే, ఆగ మేఘాలతో ఛత్తీస్గఢ్ నుంచి రావడానికి దేవుడు మంచి కృపనిచ్చినాడు. హల్లెలూయా. రెండు చేతులు ఎత్తి హల్లెలూయా. కనుక ముందుకు వెళ్దాం. ఆమేన్.
నా పాటల పుస్తకాలు ఉంటే మీ దగ్గర ఉంటే అందులో నుంచి నేను పాడతాను. నా బుక్స్ ఉన్నాయి, మీకు అంత అవసరం లేదనుకుంటాను. ఒకవేళ అవసరం ఉంటే 50 రూపాయలే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 50 రూపాయలే అనేరు. మళ్ళీ 50 అంటే చాలా ఎక్కువ అనుకుంటాం మనం కదా. నిజంగా ఇది చాలా తక్కువ అండి. హల్లెలూయా. మన చేతిలో ఖర్చు అయిపోయే వాటిలో చూస్తే చాలా ఒక భాగం కూడా అనిపించదు కదా. రోజుకి ఎన్ని వందలు పెడతా ఉంటామో కదా. ఒక్క పాటల బుక్ తీసుకుంటే మన ఇంట్లో ఉంటుంది, పాడుకుంటే మన హృదయంలో ఉంటుంది. అది పాడుతూ ఉంటే మన జీవితంలో నూతన క్రియలు జరుగుతాయి. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా. పాడతాను. ఆకాశమంత ఉటి బతుకన్న నిమ్మ మన్నే సోదర, భూలోకమంత ఉటి బతుకన్న నిమ్మ సున్నే సోదర. ఆకాశమంత ఉటి బతుకన్న నిమ్మ మన్నే సోదర, భూలోకమంత ఉటి బతుకన్న నిమ్మ సున్నే సోదర. నిమ్మ డిగిరి చదివి మతుకన్న పెద్ద గద్దె తర్రి మతుకన్న, నిమ్మ డిగిరి చదివి మతుకన్న పెద్ద గద్దె తర్రి మతుకన్న. ఏ సిల్లో కుంట మతుకు నివసెల్లో బ్రతుకురా, ఏ సిల్లో కుంట మతుకు నివసెల్లో బ్రతుకురా. ఆకాశమంత ఉటి బతుకన్న నిమ్మ మన్నే సోదర, భూలోకమంత ఉటి బతుకన్న నిమ్మ సున్నే సోదర. ఆకాశమంత ఉటి బతుకన్న నిమ్మ మన్నే సోదర, భూలోకమంత ఉటి. ఆమేన్. అందరం అందరం చప్పట్లు కొడదాం సంతోషంగా. Praise the lord. లోకమంత సంపాదించి పాపం తేడుల్లి అతుకు, కూడబెట్టని వధు సొమ్ము నీ ఆత్మకు రక్షణైబో. లోకమంత సంపాదించి పాపం తేడుల్లి అతుకు, కూడబెట్టని వధు సొమ్ము నీ ఆత్మకు రక్షణైబో. పాపం సొమ్మురో పరలోకం చెల్లురు, ఇది పాపం సొమ్మురో పరలోకం చెల్లురు. ఆకాశమంత ఉటి బతుకన్న నిమ్మ మన్నే సోదర, భూలోకమంత ఉటి బతుకన్న నిమ్మ సున్నే సోదర. ఆకాశమంత ఉటి బతుకన్న నిమ్మ మన్నే సోదర, భూలోకమంత ఉటి బతుకన్న నిమ్మ సున్నే సోదర. ఆమేన్. స్తోత్రం.
ఆమేన్. స్తోత్రం. Praise the Lord. నాడు బాత జరిగితో తెలియో, నీ ప్రాణం బెచ్చొటురయ్యో, కొద్దిసేపు కండరిదీతే జామతికే మాయమైతే. నాడు బాత జరిగితో తెలియో, కండరిదీతే జామతికే మాయమైతే. మండుల్ కుండరు మనకైదే ఇల్లెరు, ఇది మండుల్ కుండరు మనకైదే ఇల్లెరు. ఆకాశమంత ఉడ్డి బతుకన్న నిమ్మ మన్నే సోదరా, భూలోకమంత ఉడ్డి బతుకన్న నిమ్మ సున్నే సోదరా. ఆకాశమంత ఉడ్డి బతుకన్న నిమ్మ మన్నే సోదరా, భూలోకమంత ఉడ్డి బతుకన్న నిమ్మ సున్నే సోదరా. నాకు నన్నే గొప్ప ఇంజొరే సుఖభోగం అనుభవిస్తిన, ఇంగడొల్కు మేలు ఇంజొరే సుఖ సావుని కోరమన్నిన. నాకు నన్నే గొప్ప ఇంజొరే సుఖభోగం అనుభవిస్తిన, ఇంగడొల్కు మేలు ఇంజొరే సుఖ సావును కోరమన్నిన. నరకం మందెరో అగ కిస్సు పియ్యరు, అగ నరకం మందెరో అగ కిస్సు పియ్యరు. ఆకాశమంత ఉడి బతుకన్న నిమ్మ మన్నే సోదరా, భూలోకమంత ఉడి బతుకన్న నిమ్మ సున్నే సోదరా. ఆకాశమంత ఉడి బతుకన్న నిమ్మ మన్నే సోదరా, భూలోకమంత ఉడి బతుకన్న నిమ్మ సున్నే సోదరా. నిమ్మ డిగిరి చదివి మతుకన్న పెద్ద గద్దె తర్రి మతుకన్న, నిమ్మ డిగిరి చదివి మతుకన్న పెద్ద గద్దె తర్రి మతుకన్న. ఏ సిల్లో కుంట మతుకు నివసెల్లో బ్రతుకురా, ఏ సిల్లో కుంట మతుకు నివసెల్లో బ్రతుకురా, ఏ సిల్లో కుంట మతుకు నివసెల్లో బ్రతుకురా, ఏ సిల్లో కుంట మతుకు నివసెల్లో బ్రతుకురా. బోలో క్రీస్తు మహారాజ్ కి. ఒకసారి రెండు చేతులు పైకెత్తి ఒకసారి గట్టి చప్పట్లు కొడదాం. Praise the Lord.
Praise the Lord. హల్లెలూయా. సరే, ఒక రేల పాట పాడదాం. Praise the Lord. హల్లెలూయా. మరి కరెంట్ మళ్ళీ ఇప్పుడు రాదేమో, దాని టైం అయిపోయినాక మన టైం వచ్చినట్టుంది. హల్లెలూయా. వినబడుతుందా నా మాట? ఆమేన్. హల్లెలూయా. నేనే వస్తున్నాను దగ్గర. Praise the Lord. బోలో క్రీస్తు మహారాజ్కి. వినబడుతుందా? హల్లెలూయా.